హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Nagasai Cooking Channel కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టమోటా చట్నీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఆరు టమోటాలను తీసుకున్నానండి. ఆరు టమోటాలు అంటే వెయిట్లో చెప్పాలంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్. పది పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ టమోటాలని పచ్చిమిర్చిని వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఒక్కొక్క టమోటాని తీసుకొని రెండు హాఫ్ భాగాలుగా కట్ చేసుకొని మధ్యలో ఉన్నటువంటి దాన్ని సపరేట్ చేసేయాలండి, అది వేసుకోకూడదు. మొత్తం అన్ని టమోటాలని కూడా ఇలాగే కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చిని మధ్యలోకి చీల్చుకుందాం, ఎందుకంటే ఆయిల్లో వేపినప్పుడు చిట్లకుండా ఉంటాయి. ఇప్పుడు కొత్తిమీరని కూడా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు టమోటాలన్నింటినీ తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి, పచ్చిమిర్చిని కూడా. ఇప్పుడు కొత్తిమీరని చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. అందులో ఒక ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేపుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి వేపేటప్పుడు పావు స్పూను పసుపు వేసుకొని వేపుకోవాలి. పచ్చిమిర్చి వేగిపోయాయండి. వీటిని సపరేట్గా వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు టమోటాలని ఒక్కొక్కటిగా వేసుకోవాలి ఆయిల్లోకి. కట్ చేసిన వైపు వేసుకోవాలండి. ఫస్ట్ కట్ చేసిన వైపు ఆయిల్లో బాగా మగ్గించుకొని ఆ తర్వాత సెకండ్ వైపు టర్న్ చేసుకోవాలి. ఒక్కొక్కటిగా మళ్ళీ తిరిగేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూను చింతపండు పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. ఈ చింతపండు పేస్ట్ కూడా ఆయిల్లో మగ్గితే బాగుంటుందండి పచ్చడి. టమోటాలన్నీ బాగా మగ్గిపోయాయండి. చివరిగా కొత్తిమీర తరుగు వేసుకొని వన్ మినిట్ అలాగా మగ్గించుకోవాలి. మొత్తం అన్నీ మగ్గిపోయాయండి. ఇప్పుడు రోట్లో వేసుకొని నూరుకోవాలి. ముందుగా రోట్లోకి వేపుకున్నటువంటి పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ వేసుకొని రుబ్బుకోవాలండి. ఈ పచ్చడి మా చిన్నోడు రుబ్బుతున్నాడండి. నేను రుబ్బుతుంటే నేను రుబ్బుతానమ్మా అని వచ్చాడండి. పచ్చిమిర్చి బాగా నలగాలండి. పచ్చిమిర్చి బాగా నలిగిన తర్వాత టమోటాలు వేసుకొని నూరుకోవాలి.
ఇలా పచ్చడి నూరుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మామూలుగా మిక్సీలో చేసుకునే చట్నీ కంటే కూడా ఇలా నూరుకున్న చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కూడా కుదిరితే నూరుకొని చేసుకోండి. మీ ఇంట్లో కానీ రుబ్బురోలు ఉంటే చాలా బాగుంటుందండి. పచ్చడి రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనం తాలింపు పెట్టుకో. ఈ టమోటా చట్నీ రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే టిఫిన్స్లోకి అంటే ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి, ఉప్మా, పెసరట్టు, బోండాలు ఇలా ఏ టిఫిన్లోకైనా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. ఏదైనా టిఫిన్లోకి మనం చట్నీ చేయలేము అనుకున్నప్పుడు ఇలా ఈ చట్నీతో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ చట్నీని తాలింపు పెట్టుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. అందులోకి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా తాలింపుని వేపుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్నటువంటి టమోటా చట్నీని వేసుకొని ఆయిల్లో మగ్గించుకోవాలండి. ఈ టమోటా చట్నీ వేసిన తర్వాత గరిటెతోటి బాగా తిప్పుతూ ఆయిల్లో మగ్గించుకోవాలి. ఈ తాలింపులోకి వేసిన తర్వాత కనీసం అంటే టూ మినిట్స్ అన్నా ఆయిల్లో మగ్గించాలండి చట్నీని. అప్పుడే మంచి టేస్ట్గా ఉంటుంది. మీకు ఈ పచ్చడి ఎలా అనిపించిందండి? నచ్చిందా? మీరు కూడా ఒకసారి నేను చెప్పిన విధంగా చట్నీ చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కంపల్సరీగా ట్రై చేసి చూడాల్సినటువంటి చట్నీ అండి ఇది. అన్ని టిఫిన్స్లో కూడా యూస్ అవుతుంది. కనీసం అంటే ఒక టెన్ డేస్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ ఉంటుందండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్.